హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. కాల్చిన వంకాయ రోటి పచ్చడి మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా నేను ఇక్కడ 3 మీడియం సైజు వంకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి మధ్యలో కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి గ్రిల్ ప్యాన్ పెట్టుకొని దానిపైన వంకాయలు పెట్టి అన్ని వైపులా నల్లబడేంత వరకు కాల్చుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వంకాయలు కాలుతున్న సమయంలోనే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. చూసారు కదండి, వంకాయలు కాలిపోయినాయి. వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేను ఇక్కడ ఒక 15 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కబాబ్ స్టిక్ ఉంటుంది కదండి, దానికి మధ్యలో గుచ్చుకొని కాల్చుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా నల్లబడేంత వరకు అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి. చూసారు కదండి, పచ్చిమిరపకాయలు కూడా కాలిపోయాయి. వీటిని తీసుకొని చల్లారనిద్దాము. వంకాయలు కొద్దిగా చల్లబడిన తర్వాత పైన నల్లగా ఉండే పార్ట్ అంతా తీసేద్దామండి. ఒక చాకు తీసుకొని తొడిమ భాగం కట్ చేసుకొని తీసేసుకోవాలి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తీసేసుకుంటే మొత్తం అంతా క్లీన్గా వచ్చేస్తుందండి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదండి, పైన ఉండే బ్లాక్ కలర్ పార్ట్ అంతా తీసేసిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత మనం ముందుగా కాల్చిపెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి పల్స్ చేసి తీసుకోవాలండి. మరీ మెత్తగా రుబ్బాల్సిన అవసరం లేదు. ఒకసారి పల్స్ చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు వేసుకొని ఇది కూడా ఒకసారి పల్స్ చేసుకొని తీసుకోవాలి. అన్నీ ఒక్కొక్కటి వేసి పల్స్ చేసుకొని తీసుకోవడమే అండి.
చింతపండు వేసి పలుసు చేసిన తర్వాత వంకాయలు కూడా వేసుకొని పలుసు చేసుకొని వేసుకోవాలి. వంకాయలు పలుసు చేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలు వేసి పలుసు చేసుకొని తీసుకోవడమే. అంతే, టేస్టీగా ఉంటే వంకాయ రోటి పచ్చడి రెడీ. Thank you for.